నువ్వు వచ్చావు, నిన్ను కూడా కలిపేసుకుంటున్నావు. నిన్ను ఇంటి దాకా తోడుగా రమ్మన్నాను. ఇంక దయచే.
ఉండనివ్వండి కరణం బాబు గారు, మీరు అమ్మాయితో లోపల కాలక్షేపం చేస్తే వీడు నాకు తోడుగా ఉంటాడు. కాసేపు మీ ఇద్దరం కృష్ణారామ అనుకుంటాం.
కృష్ణ రామ ఒకసారి పంకజం, నీ ప్రతాపం వాడి మీద చూపించకు, బక్కెదవా బేరం అంటాడు. చిత్రాంగి, నా చిత్రాంగి, ఇందా నా బందరు లడ్డు.
మీ కారణంగా మంచం బాగా చేయించుకోలేక చస్తున్నాను అనుకోండి.
మంచాన్ని నేనేం చేశానే, మల్లెపూ దండ.
తీసుకో.
మన క్రోధనైతే మన దాటికి ఓ రాత్రికి మూడు మంచాలు ఇరిగిపోయేవి.
ఏమే చిత్ర, పంతులు మందు కొట్టేసి కోళ్ళ కునికేసేసాడా?
అంతకన్నా చేసి
చిత్రాంగి, చిత్రాంగి,
అబ్బా, ఒళ్ళంతా ఒకటే నొప్పులు బాబు.
ఏంటే మళ్ళీ మంచం వరకు పెట్టేసానా?
చి, సిగ్గు లేకపోతే సరి. చేసిందంతా చేసి ఏమీ తెలియనట్టు అడుగుతున్నారు.
అసలు మన స్పీడే అంత. నాలాంటి మొగాడు దొరకడం నీ అదృష్టమే. ఇదిగా ఈ వంద రూపాయలు పెట్టుకుని గోల్డ్ కాయిన్ తాగి పగలంతా రెస్ట్ తీసుకో. వస్తానా? ఒళ్ళు జాగ్రత్త.
చేతగాని సార్ పెద్ద మగాన్ని అనుకుంటున్నాడు.
ఏమిటి పంతులు గారు, ఇక్కడికి వస్తే చాలు మిషన్ గన్లా దడదడలాడించేవారు. ఈ రోజు చాలా నీరసంగా కనపడుతున్నారే.
నీరసంలో గొడవలతో బొత్తిగా మనశ్శాంతి లేకుండా పోయింది. నీ దగ్గరికి వస్తే కాస్త హుషారు వస్తుందని ఇలా వచ్చాను.
అయితే ఇవాళ మంచం ఇరగొట్టారన్నమాట.
ఆశలేం పెట్టుకోకు, నువ్వు కాస్త హుషారు ఇవ్వాలే కానీ నాలుగు మంచం కోళ్ళు ఇవ్వడం విరక్కొట్టేస్తాను.
చిత్రాంగి,
ఏమిటి ఈ దిక్కుమాల వీరభద్రం గారు ఇప్పుడు వచ్చాడు? అని ఏం చేయమంటావు ఇప్పుడు?
వెళ్ళి అవతలి పొమ్మని చెప్పండి. దున్నపోతు వాళ్ళకు ఆయనను. నాకు మీతో ఉండేది ఉంటుంది.
నిజమేననుకో, కానీ ఎంతైనా ఈ ఊరికి పెద్ద, నన్ను మెడబట్టుకు బయటికి వెళ్ళినా గెంటే. ఇప్పుడు ఎలాగే?
పోనీ కాసేపు మీరు మంచం కింద దూరండి, ఆయనతో నాలుగు మాటలు చెప్పి బయట పంపించేస్తాను.
ఆ పంపించేస్తావు, కానీ నేను ఈ మంచం కింద ఉండగా వాడు కానీ మంచం విరక్కొడితే మీ ఇద్దరు నా నెత్తిన పడతారు.
ఆ ఆయన మీ అంత మొనగాడు కాదులేండి.
అది నిజమే అనుకో.
ఓ చిత్రాంగి,
అబ్బా దూరండి.
తప్పదా?
ఆ తప్పదు.
త్వరగా పంపించి. అమ్మో
అబ్బా,
నడు.
ఓ చిత్రాంగి, నిన్నేనే. ఏమే చిత్రాంగి, ఇందాక నుంచి పిలుస్తున్నాను, బయటికి రావేమే?
ఎలాగూ మీరే లోపలికి వస్తారు కదా అని.
నే రావటం కాదే, ఈ రాత్రి నీ జాతర జరిపిస్తాను.
అబ్బా
ఏంటి డబల్ గొంతు అరుస్తున్నావు?
ఆ, ఏ ఆడపిల్లనైనా ఇంత గట్టిగా నొక్కితే ఇలాగే అరుస్తుంది.
వెళ్ళి సాపా తిండి పట్టురా చెబుతాను.
ఈ రోజు ఇక్కడొద్దు, డాబా మీదకి వెళ్దాం.
డాబా లేదు గీబా లేదు, నాకు మూడు వచ్చేసింది, సాపేసేవే.
నా రాజా కదూ, నా మాట వినమ్మా, డాబా మీదకి వెళ్దాం.
సరేరా.
పంతులు గారు, ఈ పూటకు మీరు వెళ్ళిపోండి.
అబ్బా, వీడెక్కడ దొరికాడండి నా ప్రాణానికి? సమయం చూసి దెబ్బ కొట్టకపోతే నాకు మనశ్శాంతి ఉండదు. ఏమిటోనే చిత్రాంగి, రాత్రంతా నీతో గడిపి ఇంటికి వెళ్ళాను అనుకో, ఒళ్ళంతా నొప్పులే నొప్పులు.
మరి మీరు సామాన్యులు ఏమిటి?
మరి మనం అంటే ఏమిటనుకున్నావే, అభినవ మదన కాంబోజ రాజులం.
అమ్మో, ఎవరు వచ్చినట్టున్నారు.
చూడు, ఆ వచ్చింది వీరభద్రంగాడు అయితే చెప్పుచ్చు కొట్టి గుమ్మం దగ్గరించి బయటికి పంపించే. నన్ను మంచం కింద దూరమండాలో అటకే కూర్చోమండాలో చేసావంటే నేను ఊరుకోను.
మీరు ఇక్కడే ఉండండి, ఎందుకైనా మంచిది, గదిలో లైట్ తీసేస్తాను.
లైట్ తీసేస్తానంటావా? అదే మంచిది, వాడు లోపలికి వస్తే నా కాళ్ళు చేతులు తొక్కేస్తాడు. <laughs> వెళ్ళరా.
అమ్మా, వీరభద్రం గారు వచ్చినట్టున్నారు, లోపల పంతులు గారు ఉన్నాడు.
పంతులు మంచం కింద తోసేలేపోయావా?
అదేం కుదరదని మంచం మీద కుంచెల్లా కూర్చున్నాడు.
అయితే ఓ పని చేయి, భద్రం గారిని తీసుకుని నువ్వు డాబా మీదకి వెళ్ళిపో. లోపల చీకటేగా, పంతులు నేను చూసుకుంటాను.
అలాగే.
తొందరగా వెళ్ళు.
ఇంకా ఎంతసేపు ఎదురు చూడాలి చిత్రాంగి? ఏమిటే చిత్రాంగి, ఆ వచ్చిన వాడు పంపించేశావా?
ఆ పంపేశానండి.
ఏమిటే ఈ మధ్య నీకు బాగా ఒళ్ళు వచ్చినట్టుంది.
అంతా మీ చలవే.
అమ్మో అమ్మో, ఎంత పరువు ఉన్నావు ఏమిటి? అమ్మో, నువ్వు పంకజానివి, చిత్రాంగివి కాదు.
చీకట్లో ఎవరైతే ఏంటి పంతులు గారు, ఇవాళ మంచం ఎరగొట్టండి చూద్దాం.
అమ్మో, ఈ మంచం విరగడం మాట ఎలా ఉన్నా నా నడుము విరిగేట్టుంది, వదిలే. అమ్మో అమ్మో అమ్మో, నన్ను వదిలే.
అయ్యో రండి పంతులు గారు, అయ్యో అయ్యో మరి చిన్నపిల్లలాగా.
అమ్మో, నన్ను వేటాడికే నీకు దండం పెడతాను.
అయ్యో రండి, నన్ను భలేగా ఆడుకున్నారండి.
ఈ శాస్త్రి మరి నన్ను వదిలేయ్.
దొంగ.
My name is Shiva. Everyone calls me Chiru, Chiranjeevi.
Chiranjeeva?
Yeah.
ఆ పేరుతో మిమ్మల్ని ఎందుకు పిలుస్తారు?
ఆయనలో స్టైల్గా హీమ్యాన్లా ఉంటానని.
ఓ సరే, కానీ ఏదైనా ఆర్డర్ ఇద్దామా?
Oh sure sure. Bearer sir. Two capsicum.
Okay sir.
Urgent.
ఏంటిది?
ఫ్లవర్.
ఏంటి
ఆ book book.
ఏదో మాట్లాడాలని రమ్మన్నారు?
Your live program super, simply super.
Thank you. ఏంటి మాట మాటకి కిందికి చూస్తున్నారు?
This is rose flower
okay.
and I want to be your lover. Sing a song in shower.
And be with me forever.
అమ్మా, కించిత్ అంతరాయానికి మీరు నన్ను క్షమించాలి. నీ పురుషుడు చిచి ఈ పురుషుడితో కొద్దిసేపు మాట్లాడాలి.
For what?
రెండే నిమిషాలు రా పురుష సోదరి, మీ అనుమతితో.
Okay.
రా రారా.
Hey, who are you man? ఎక్కడికి తీసుకెళ్తున్నావు? ఎవరు నువ్వు? హే, నిన్నే, నన్ను వదులు, వదులు. ఎవరు నువ్వు?
సుపరిచితుణ్ణి, తెలుగు భాషా ప్రేమికుణ్ణి. ఈ పాట రాసిందెవరు?
తెలీదు
ఈ పాట పాడిందెవరు?
తెలీదు.
My name is Dita. I'll be your mistress tonight.
నాకు తెలుసు నువ్వేం అడుగుతావో. ఈ పాట ఎవరు పాడారు అని, అంతే కదా? Madonna darling.
మన తెలుగు వాళ్ళు రాసిన పాట పాడిన పాట గుర్తులేదు, కానీ ఎవరు ఆంగ్లముది గింత గింత గుడ్డలేసుకుంది మాత్రం గుర్తున్నదా?
అబ్బా అబ్బా అయ్యో అబ్బా అబ్బా అబ్బా, నన్ను కట్టేసి మరి ఎందుకు తత్తున్నారు సార్? అబ్బా మళ్ళీ తన్నాడు.
సుపరిచితుణ్ణి, తెలుగు భాషా ప్రేమికుణ్ణి,
నేను ప్రేమికుండే సార్.
కానీ నువ్వు ఆంగ్ల భాషా ప్రేమికుడివి.
ఆ మాత్రం ఇంగ్లీష్ లేకపోతే అమ్మాయిలు పడరు సార్. అయినా మీ మొహం చూసి ఏ అమ్మాయి ప్రేమించి ఉండదు. అసలు మీ మొహం కనపడితే కదా.
ప్రేమించాలన్నా, ద్వేషించాలన్నా, తిట్టాలన్నా, పొగడాలన్నా తెలుగులోనే జరగాలి.
You know from childhood day sir.
మళ్ళీ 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 ఆంగ్లము.
సార్, మెత్తగా రోజా పూల మీద పడుకోబెట్టారు, మళ్ళీ తలకి ముళ్ళ కిరీటం ఏంటి సార్?
రేయ్, ఈ గులాబీ పువ్వుతోనే కదరా అమ్మాయిని పడగొట్టాలని చూశావు.
మళ్ళీ ఈ పూలన్నీ నాకు ఇస్తే తీసుకెళ్ళి అమ్మాయికి ఇచ్చి మళ్ళీ పడేస్తాను సార్.
పడేస్తావురా, నువ్వు శాశ్వతంగా పడుకునేట్టు నేను చేస్తాను. ఆను ఓ ఓ ఓ ఆ ఆ ఆ.
ప్రేమికులెవరైనా ప్రేమించేప్పుడు తెలుగులోనే ప్రేమించండి, లేదా నేను.
అబ్బా, గుచ్చుకున్నాయి.
గుచ్చుకుంటాయి ముళ్ళు కదా.
ఆ భామ, ఇంతకంటే దారుణం ఎక్కడైనా ఉందా? తాళి కట్టిన భర్త నెత్తిన ముళ్ళ కిరీటం పెడతావా? This is too much.
ఏం పర్వాలేదు, ఈ ఏటి మేటి అందాల యువతిగా ఆవి నెత్తిన మీరు కిరీటం పెట్టారు. ఈ ఏటి మేటి సాటిలేని చపల చిత్త పొగిడిగా మీ నెత్తిన ముళ్ళ కిరీటం నేను పెట్టాను తప్ప?
ఆ నీ కసి నాకు అర్థమైంది భామ. అది బ్యూటీ క్వీనా? మేకలు చింపేసిన వాల్ పోస్టర్ లాగా ఫేసు అదిను. అసలు దాని దగ్గరికి వెళ్తే మైదా కప్పు కొట్టింది తెలుసా? తీసేనా? దాని నెత్తిన కిరీటం పెట్టాను, నా నెత్తికి తెచ్చుకున్నాను.
ఏంటి కొనుక్కుంటారు?
ఆ
ఉండండి చెప్తా.
ఏమిటి వాతలు పెడతావా?
అరే ఇప్పుడు దాకా విషయం గుర్తురాలేదే.
అంటే ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ మీద ఉంటావా? భామ, ఎవరైనా చూస్తే బాగుండదు, ముళ్ళ కిరీటం తీసేనా?
ఎవరైనా చూస్తేనే బాగుంటుంది. ఎవరైనా వచ్చేదాకా అలాగే కూర్చోండి.
యేసు ప్రభువా, ఓ యేసు ప్రభువా.
హలో,
అమ్ము చచ్చాం. సమయానికి ఆకాశ రామయ్య గారు కూడా వచ్చాడు. వీడి నోట్లో పడితే టౌన్ అంతా పడినట్టే.
ఏంటి విశేషాలు? ఆ ముళ్ళ కిరీటం చాలా గ్లామరస్ గా ఉందయ్యా. మీ ఆవిడ పెట్టిందా?
కాదు, ఎవరో పెట్టలేదు, నేనే పెట్టుకున్నాను.
ఆ దేనికి
దేనిక? ముళ్ళ థెరపీ అని.
అంటే
ఉదయాన్నే లేచి ఈ ముళ్ళ కిరీటం పెట్టుకుని ఓ గంట పాటు ఎండలో కూర్చుంటే బీపీ, షుగరు, హార్ట్ అటాక్ ఇలాంటి జబ్బులేమీ రావని ఆయుర్వేదంలో చెప్పారు.
ఎవరు?
నేనే.
ఆహా, నీకలాంటి రోగాలేం లేవే. నీకున్నదల్లా ఒకే ఒక రోగం, అదేమిటో నాకు బాగా తెలుసు. ఆ విషయం ఇప్పుడే టెలికాస్ట్ చేస్తున్నాను. వార్తలు చదువుతున్నది ఆకాశ రామయ్య. అందాల యువత నెత్తిన కిరీటం పెట్టిన నేరానికి ప్రముఖ అందాల దొంగ కృష్ణమూర్తికి ఆయన సతీమణి చీలా సౌ సత్యభామ ఆయన నెత్తిన ముళ్ళ కిరీటం పెట్టి కఠిన శిక్ష విధించింది.
హలో సుందరి గారు,
ఆ
ఏమిటి రాత్రంతా మీ బెడ్రూమ్ లో లైట్ వెలుగుతూనే ఉంది, పాపం నిద్ర పట్టలేదా?
ఈ రాత్రి ఏమిటి, మా పెళ్ళైనప్పటి నుంచి మా బెడ్రూమ్ లో లైటు ఏ రోజు ఆరి చచ్చింది గనక.
కర్మండి కర్మ. అబ్బా, వయసు అయిపోయిన ఎలుగ్గొడ్డుకి వయసులో ఉన్న జింకపిల్లకి ముడిపెడితే జీవహింస తప్ప పాపం ప్రాణానికి సుఖం ఎక్కడుంటుంది చెప్పండి?
ఏయ్, నువ్వు లోపలికి వెళ్ళు. నువ్వు ఇక్కడ ఉంటే చాలా డేంజర్ అవును. వెళ్ళు.
ముసిలి రాస్కెల్.
ఏమండి ఉన్నారా? పారిపోతారనుకున్నానే.
చా, నిన్నొదిలిపెట్టి నేనెక్కడికి పారిపోతాను భామా? నువ్వు ముళ్ళ కిరీటం కాదు, దురద గుంటాకు దండేసి ఒంటి నిండా వాతలు పెట్టినా సరే నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి పారిపోను భామా.
ఈ మాటలు నిజంగా మనసులోంచి వస్తున్నాయా?
ఎంత మాట అన్నావు భామా.
నేనెక్కడున్నా నా కళల్లో నీ రూపమే. వెన్నెల పరిచిన మల్లెల్లాంటి నీ శరీరం, నేరేడు కాయల్లాగా మిలమిలా మెరిసే నీ కళ్ళు, గోదావరి వంపుల్లాంటి నీ నడుము, శంఖంలాంటి పూర్ణచంద్ర బింబంలాంటి.
పాపం, ఎంతసేపు అలా కిరీటంతో ఉంటారో. తీసేస్తాను.
వద్దు మామా, వద్దు. ఇది ముళ్ళ కిరీటమా? చచ్చా కాదు, మన ప్రేమ కిరీటం. ఉండని భామా, ఉండని, ఉండని భామా, ఉండని.
వద్దండి, నాకే బాధగా ఉంది.
అమ్మయ్యా. హలో సుబ్బారావు, రండి రండి. ఆ బాగున్నారా?
ఆ అంతా మీ దయ.
నాదయ్య ఉందండి.
రాత్రి లక్కీడిపు ప్లాన్ చెప్పి మాకే సమస్య లేకుండా చేశారు.
భలేవరండి, నా డ్యూటీ నేను చేశాను.
డ్యూటీయా? భలేవారండి. లక్కీడిప్పులన్నింటిలోనూ మీ సీట్ నెంబరే వచ్చేటట్టు చేసి ఉండకపోతే మా క్లబ్ మెంబర్లంతా ఆ ఛాన్స్ కోసం కొట్లు చచ్చేవారనుకోండి. మొత్తానికి అందాల యువత నెత్తి మీద కిరీటం పెట్టే ఛాన్స్ కొట్టేశారు. వస్తాను.
బాగా అర్థం చేసుకున్నాను కాబట్టి ఈ గేట్కి తాళం వేశాను.
ఆ ఇదేం శిక్ష? నేను నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా ఉండలేనని తెలీదా?
రోజు ఈ మాట ఎంతమంత చెప్తున్నారు?
ఆ నేను చెప్పాను, నీతో ఎవరైనా చెప్పారా?
నాతో ఎవరు చెప్పలేదు.
అయితే నేను కూడా ఎవరితో చెప్పలేదు.
మరి బ్యూటీ క్వీన్ కి ఎందుకు ఫోన్ చేశారు?
ఆ అనుకున్నా, నువ్వలా అనుకుంటావని అనుకున్నా. ఓసి పిచ్చి మొహమా, కావాలని నీకు ఫోన్ చేసి బ్యూటీ క్వీన్ తో మాట్లాడినట్టుగా మాట్లాడి సరదాగా నిన్ను ఏడిపించాలనుకున్నా.
ఏడిపించాలనుకున్నారో ఏడవాలనుకున్నారో దానింటికి పోయి ఏడవండి, పోండి.
బామా బామా బా
హలో,
చచ్చాం.
ఏంటయ్యా కృష్ణమూర్తి చల్లో అర్ధరాత్రి పూట ఎలా తిరుగుతున్నావు?
బాగా జలుబు చేస్తే రేపొద్దున హాయిగా విక్స్ రాసుకోవచ్చు కదా అని.
ఆ నాకు తెలిసిలేవయ్యా, మీ ఆవిడ మెడపట్టుకుని బయటికి తోస్తుంది.
కరెక్టేగా, నువ్వు చూసావుగా.
ఆ చూశాను కదా.
మరైతే ఈ రాత్రికి మీ ఇంట్లో తలదాచుకోనా?
అమ్మో!
<laughs> ఏలపాటు రఘురామయ్య ముందు ఏలేస్తావా? చంపేస్తాను. ఆ ఏలంటే గుర్తొచ్చింది.
ఎవర్రా?
నా పేరు కృష్ణమూర్తి. అంతకంటే ప్రస్తుతం డీటెయిల్స్ అనవసరం.
అర్ధరాత్రి గేట్ ఎందుకు దూకుతున్నావు?
చాలు చాలేవయా పెద్ద పోలీసులు. ఇది మా గేటు, అది మా ఇల్లు. ఇది నా ఇష్టం, నేను దూకుతా.
గురుగారు, వీడు మీకే ఎఫ్ఐఆర్ రాసేస్తున్నాడు. అదే చూస్తున్నా. ఏ బదల స్టేషన్ కి.
స్టేషన్ కా?
ఎందుకు రావాలి నేను స్టేషన్కి?
మాకు నీ మీద అనుమానంగా ఉంది.
అనుమానమా? మా ఆవిడకి అనుమానం వచ్చి నన్ను బయటకు పంపింది, మీకు అనుమానం వచ్చి నన్ను లోపలికి తోద్దామనా? నేనెవరినో తెలుసా? పెద్ద ఆఫీసర్ని. కావాలంటే మా ఆవిడని పిలిచి దాన్ని అడుక్కోండి.
గురుగారు, ఈయన చూస్తుంటే ఆఫీసర్ లాగా ఉన్నాడండి.
నోరు మీరా, టై కట్టుకున్న ప్రతి ఏదో ఆఫీసర్ని ఏంటి? దొంగలు రకరకాల వేషాలు వేస్తారు.
దొంగనా?
Yes, దొంగవే, నువ్వు దొంగవే.
No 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 no, నేను దొంగన కాదు. Don't talk.
అయ్యో పోయ్, ఇంగ్లీష్ లో మాట్లాడేస్తాడు. అరే నిన్ను ఎండ చూస్తావా?
I will see your end. I say I will see.
ఎండ అయ్యా చూసిరా, ఎండ తెల్ల చూస్తా.
Bhama, అయ్యో బామా,
పోలీసు.
ఏమండి
ఆ! ఓ!
ఏమండి,
ఏమిటి భామా, ఏమిటి?
నేను అలా సూపర్ మార్కెట్ దాకా వెళ్ళొస్తాను, ఇల్లు జాగ్రత్త.
ఎవరిల్లు?
ఇంకెవరిల్లు, మనిల్లే.
మన ఇల్లు ఎక్కడికి వెళ్తుంది? గోర్ఖాలాగా నేనుండగా.
ఏమిటండి ఇక్కడేదో వాసన వస్తుంది?
వాసన ఇక్కడ లేదే, వాసన లేదే.
కాదు, ఏదో పొగ వాసన.
పొగ వాసన? అవునవును, మిక్సీ కాలిపోయింది, పొగ తాగింది, దమ్మొదిలింది, దగ్గొచ్చింది.
మీకా?
కాదు, నా కాదు, మిక్సీకి.
బెడ్రూమ్ లో మిక్సీయా?
ఆ మిక్సీ కాదు, బాత్రూంలో హీటర్.
ఏం మాట్లాడుతున్నారో ఏమిటో.
ఏమిటో?
సరే, నేను వెళ్ళి త్వరగా వస్తాను.
ఎందుకు త్వరగా? త్వరగా వెళ్ళి మెల్లిగా రా. వెళ్ళు వెళ్ళు. అమ్మయ్యా, చస్తిని మహాప్రభో, ఇప్పుడు ఏమిటి నా గతి?
What sir, ఏం కావాలి?
బనీన్లు.
బనీన్లా?
I mean ఆడవాళ్ళ బనీన్లు.
ఓ, బ్రాసరీలు కావాలా?
అదేలేండి, మగవాణి కదా, చెప్పడానికి కొంచెం సిగ్గుపడి చస్తున్నాను.
ఏ సైజ్ కావాలి సార్?
ఆ సైజా? ఇది ఏ సైజు?
Thirty four.
అయితే థర్టీ ఫోర్లో ఒకటి, థర్టీ సిక్స్లో ఒకటి, థర్టీ ఎయిట్లో ఒకటి ఇవ్వండి. ఏది కావాలంటే అది వాడుకుంటాను.
అలాగే.
ఎబ్బే, మరీ చిన్నది. అబో, మరీ పెద్దది. కరెక్ట్. ఇంకా ఇదెందుకు?
అందమా నీ పేరేమిటే అందమా.
ఏమిటి ఆనందం?
చెప్పను, చెప్పలేను, చెప్పుకోలేను. మేఘాన్ని చూసి నెమలి ఎందుకు ఆడుతుందో, సూపర్ మార్కెట్ నుంచి వచ్చిన నిన్ను చూసి నేను కూడా అందుకే ఆడుతున్నాను.
బాగానే ఉంది మీ అల్లరి.
ఆ
అమ్మాయి,
ఏమిటండి బాబాయ్ గారు అదోలా ఉన్నారు?
ఏముంది, ఏదో చెత్త పని చేసుంటాడు, చెప్పుకోలేక తలెత్తుకోలేక షూ వంక చూస్తూ తలదించుకుని నిలబడ్డాడు. <laughs> ఆకాశ రామయ్య గారు, ధైర్యంగా ఏ బేవర్స్ పని చేశారో చెప్పండి, నేను మిమ్మల్ని క్షమించేస్తాను.
బాబాయ్ గారు ఏమిటి పిచ్చి పనులు?
పిచ్చి పనులు చెత్త పనులు మీ ఆయన ఉండగా నేనెందుకు చేస్తానమ్మా? ఇది మీ ఇంట్లోంచే వచ్చి నా నెత్తిన పడింది.
ఇది నాదే, బయటికి ఎవరేశారు?
ఇంకెవరు, సకల కళావల్లభుండు ఆయన్నే అడుగు.
ఏమండి ఏమిటండి ఇది?
అది అది ఎలా కాలింది?
ఇది ఎలా కాలింది?
సిగరెట్ పడి కాలింది.
సిగరెట్టా? అంటే మీరు సిగరెట్ కూడా తాగుతున్నారా?
ఆ బీడి తాగితే అసహ్యంగా ఉంటుందని ఒకే ఒక్క సిగరెట్.
లాభం లేదు, మీరు చెడిపోయారు, పూర్తిగా చెడిపోయారు. నేను ఇంక బ్రతకను.
ఇదిగో, నువ్వు మరీ అలా ఏడుస్తుంటే నాకు చిన్న డౌట్ వస్తుంది. నువ్వు బ్రా కాలిపోయినందుకు ఏడుస్తున్నావా, లేకపోతే నేను సిగరెట్ తాగినందుకు ఏడుస్తున్నావా?
అన్ని విధాలుగా ఏడుస్తున్నాను.
ఎందుకు అన్ని విధాలుగా ఏడవటం? బ్రా పోయినందుకు కొత్త బ్రా కొనుక్కొచ్చాను కదా, ఒక విధంగా ఏడవటం మాని.
కొత్త బ్రా కొన్నారా? సైజు మీకెలా తెలుసు?
ఎలా అంటే,
మీ పద్ధతి మార్చుకోకపోతే ఏదో ఒక రోజు నేను ఇల్లు వదిలి వెళ్ళిపోవడం ఖాయం.
ఏమయ్యా కృష్ణమూర్తి, బ్రా కాలినందుకు ఒక కేసా, కొత్త బ్రా కొన్నందుకు ఇంకో కేసా, సిగరెట్ కాల్చినందుకు మరో కేసా? కృష్ణమూర్తి, హర్షద్ మెహతా మీద కూడా ఇన్ని కేసులు లేవయ్యా. అసలు నీకు తెలియని విద్య అంటూ ఏమీ లేదనుకుంటాను.
నాకు తెలియని విద్యల్లా ఒక్కటే, మనుషుల్ని చంపటం.
ఓహో,
వచ్చే ఆదివారం నాడు హాఫ్ డే సెలవు పెట్టి మిమ్మల్ని చంపేద్దాం అనుకుంటున్నాను.
నువ్వు హత్య చేస్తానన్నా నేను భయపడను. కృష్ణమూర్తి బ్రా కుంభకోణం కేసు దేశం అంతటా వెంటనే టెలికాస్ట్ చేయాల్సిందే.
ఆ నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి.
అప్పుడేనా? ఎవరింటికి?
ఎవరింటికేంట్రా ఫూల్, నా ఇంటికి. బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి చేయి కడుక్కోవడానికి నీళ్లు.
షేక్ హ్యాండ్ ఎందుకు?
ఎందుకేమిట్రా, నువ్వు చెప్పిన ప్లాన్ సక్సెస్ అయ్యాక చెప్తాను.
గౌరీ, అరవకు, నేనే, కంగారు పడకు. ఆ జిడ్డు మొహం గుడికెళ్ళిందా? సమయం చూసుకునే వచ్చాను. ఈ అవకాశం కోసం ఎన్ని ప్లాన్లు వేశానో తెలుసా? ఏం ప్లాన్ అంటే నీ బొంద. దాని చేత ఇంత మంచి చీర నీకు ఇప్పించాను. ఎందుకో తెలుసా? ఒకవేళ నిన్నిలా పట్టుకోవడం ఆవిడ వచ్చి చూసినా సరే నువ్వు అనుకునే దాన్ని పట్టుకున్నానని చెప్పడం కోసం. ఎలా ఉంది నా ప్లాను? గౌరీ,
ఆగు, వెంటనే నువ్వు మా ఇంట్లో పని మానే.
అన్యాయం, అక్రమం, దారుణం. బామ, పని మనిషిని మాన్పించి నా చేత అంట్లు తోమిస్తావా? నేను ఆఫీసర్నే.
ఆఫీసర్లంతా పని మనిషిని వాటేసుకోరు.
చెప్పానుగా, నువ్వు అనుకుని దాన్ని పట్టుకున్నానని.
కాదు, అదనుకుని నన్ను పట్టుకున్నారు.
ఎవరనుకుని ఎవరిని పట్టుకున్నానో తెలిసేలోగానే నా చేత ఇలా అంట్లు తోమిస్తావా?
మీ ప్లాన్ అంతా నాకు తెలిసింది. ఈ జన్మలో ఈ ఇంట్లో పని మనిషిని పెట్టను. త్వరగా కానివ్వండి, అవతల బట్టలు ఉతకాలి.
ఆ బట్టలు కూడా ఉతకాలా?
తళతళ పెళ పెళ మీ ఆవిడ పని మనిషిని మానిపించిందని బాధపడకండి. మీ ఇంట్లో అంట్ల గిన్నెలు నక్షత్రాల్లా మెరవాలంటే కృష్ణమూర్తి ఏ పౌడర్ వాడతాడో తెలుసుకోండి.
నీ కట్టె, నీ బొగ్గు, నీ మసి, నీ బూడిద, నీ శ్రాద్ధం.
విన్నారుగా? మీ పాత్రల నక్షత్రాల్లా తళతళలాడాలంటే నా కట్టె, నా బొగ్గు, నా మసి, నా బూడిద, నా శ్రాద్ధాన్నే వాడండి.
హలో, జయభూషణ్ హాస్పిటల్ అంటే ఇదేనా?
అవును.
Thank you.
హాస్పిటల్లోకి వచ్చి ఇదేనా హాస్పిటల్ అని అడుగుతున్నారు? మీకేమైనా బుద్ధుందా?
నాకు తెలుసు అనుకో, కానీ కన్ఫర్మ్ చేసుకోవాలి కదా.
ఆడపిల్లల్ని అడిగే కన్ఫర్మ్ చేసుకోవాలా? మీకు రోజు రోజుకి జబ్బుల చిత్తం పెరిగిపోతుంది.
అందరూ అదే అంటారు. ఏమిటో నాలో ఉన్న పెక్యులారిటీ.
చూడండి, నేను వెళ్ళి డాక్టర్ని కలిసి వస్తాను. మీరు బయటకు వెళ్ళి కాసేపు నిలబడండి.
ఆ ఇంత కష్టపడి ఇంత దూరం వస్తే నేను ఆమెను కలిసి నీ ఆరోగ్య గురించి చర్చించాలి కదా.
అక్కర్లేదు,
అక్కర్లేదంటే ఎలాగా? పైగా లేడీ డాక్టర్.
అందుకే వద్దంటున్నాను. మీరు బయటకు వెళ్ళండి.
హలో బ్యూటీ క్వీన్, ఇదేంటి నేను ఎక్కడికి వెళ్తే మీరు ఎక్కడికి వస్తున్నారు?
నేను ఎక్కడికి వెళ్తే మీరే ఎక్కడికి వస్తున్నారు?
ఆ రెండు ఒకటేలేండి. అవునేంటి ఎక్కడికి వచ్చారు?
డాక్టర్ని చూద్దామని.
ఏం పాపం, డాక్టర్ ఒంట్లో బాలేదా?
కాదు, నాకే బాగాలేదు, మూడో నెల కదా.
జనవరి, ఫిబ్రవరి, మార్చి, అవును మూడో నెలే.
అది కాదు, నేను కడుపుతూ ఉన్నానుగా.
కడుపుతో ఉన్నారా? కడుపుతో ఉన్నారా?
ఏ ఉండకూడదా?
ఆ వంగదు వంగదు వంగదు, అసలే మీరు కడుపుతో ఉన్నారు. అవును, మీకు పెళ్లి కాలేదు కదా, మరి ఎలా నెల తప్పారు?
ఆహా, తప్పలేదు, తప్పించారు.
ఆ ఎవరు?
చిలిపి, ఏమీ తెలియనట్టు మీరేగా.
ఎవరా అమ్మాయి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది నీకు తెలుసా?
అంటే మీకు తెలియదా?
ఆ ఆ బ్యూటీ క్వీన్ లా ఉంది కదూ, ఎప్పుడో బ్యూటీ కాంటెస్ట్ అప్పుడు చూశాను. ఆ భామా భామా.
ఇదిగో వెయ్యి రూపాయలు, ఐదు వందలు వడ్డీ అవుద్ది.
టైరో టైరో టైరో, ఇక్కడ ఆల్ ఇండియా అప్పుల ఫేమ్ సద్గురు ఖాన్ అంటే ఎవరు?
కానలేదు కానండి, సద్గురు నేనేనండి. మీరెవరు బాబు?
నేను తెలీదా? షేక్ ముస్తాక్ జబ్బర్ బబ్బర్. పేరు ఎప్పుడన్నా విన్నావా?
అంటే పేపర్లో చదవటమే కానీ మనిషితో పరిచయం లేదండి. అతను పెద్ద స్మగ్లర్ కదూ?
అవును, నేను మా ఇబ్రహీం దావూద్ జబ్బర్ బబ్బర్కి బొంబాయి నుండి దుబాయ్ వెళ్లే వాళ్ళ బాబాయిని. మేమిద్దరం దుబాయ్ వెళుతూ మధ్యలో కాఫీ తాగుదామని ఇక్కడ దిగాం.
ఆహా,
నన్ను వదిలి విమానం దుబాయ్ వెళ్ళిపోయింది. అప్పుడు నేను మీ దగ్గరకు వచ్చి ఇరవై వేలు అప్పు తీసుకొని దుబాయ్ వెళ్దాం కదా అని ఎయిర్పోర్ట్ నుండి రిక్షాలో వచ్చినాం.
నాకంతా ఏదో అయోమయంగా ఉందండి.
నాకు అలాగే ఉందే,
కానీ వస్తువు లేకుండా అప్పిచ్చే అలవాటు నాకు లేదే.
అందుకేగా కాస్త పొడుగైన దీన్ని తీసుకొచ్చాం.
ఏంటది? రోకలే?
కాదు, రెండున్నర లక్షల ఖరీదైన ఏకే ఫైవ్ సిక్స్ గన్.
ఆహా, రెండున్నర లక్షల రూపాయల విలువైన ఏకే ఫిఫ్టీ సిక్స్ పెట్టి ఇరవై వేల రూపాయలు అప్పు తీసుకోవాలనుకుంటున్నావా? నేనేమైనా అమాయకుడిని అనుకున్నావా? నా చెవిలో పువ్వు పెట్టాలనుకున్నావా? ఇది నిజమైన కన్నేనా?
నీకు అనుమానంగా ఉంటే నిన్ను కాల్చి నీ శవాన్ని నీ పెళ్ళానికి చూపిస్తా.
అయ్యి బాబాయ్ వద్దు బాబు, శవం మీద అప్పిచ్చే అలవాటు నాకు లేదు. నీకు ఇరవై వేలే కావాల్సింది, ఇలా ఇచ్చే ఇచ్చేయి.
అయ్యో, ఏమిటండి ఇది? ఈ మధ్య కత్తులు తుపాకులు కూడా తాకట్టు పెట్టుకుంటున్నారా?
నువ్వు నోరుమై. ఇలాంటి ఆయుధం చేతిలో లేకే ఇన్నాళ్ళు అప్పులు తీసుకునేవాడికి లోకు అయిపోయాను. పైగా రెండున్నర లక్షల రూపాయల గన్ను. వాడు వస్తాడు చస్తాడు, వస్తే వడ్డీ లాభం, లేకపోతే గన్ లాభం. పద పద, మళ్ళీ వాడు మనసు మార్చుకుంటాడు. పద.